అందరికీ నమస్కారం. Welcome to PADMA'S ORGANIC GARDEN. ఈరోజు మందారం పూలు కనుక ఎక్కువగా పుయ్యాలి అంటే ఇంట్లో తయారు చేసుకునే న్యాచురల్ ద్రావణం ఒకటి మీకు చెప్తాను. మనము కుండీల్లో పెంచుతున్నాం కాబట్టి మార్చి మార్చి వాటికి పెస్టిసైడ్ పోషకాలు అయితే అందిస్తూ ఉండాలి కదా. అట్లాంటి బాగా మంచి పోషకం ఇది. ఇది కందిపప్పు కడిగిన నీళ్ళు అనమాట. ఈ కందిపప్పు కడిగిన నీళ్ళల్లో ప్రతి ఒక్క ఇంట్లో ఈ అలోవెరా అనేది అవైలబుల్లో ఉంటుంది కదా. ఈ అలోవెరాని ఇట్లా స్లైసెస్ చూడండి, ఎంత పల్చగా అంటే ఇంత పల్చగా మనం స్లైసెస్ అనేది చేసుకోవాలి. బాగా సన్నగా ఇట్లా కట్ చేసేసుకోవాలన్నమాట. దీనిని మనము టూ వన్ డే అనేది పర్మెంటేషన్ చేయాలన్నమాట. బాగా ఒకరోజు బాగా పులిసిన తర్వాత మీ చెట్ల మొదలల్లో వన్ is to two రేషియోలో ఇచ్చాము అంటే కనుక ఇది గులాబీ చెట్లకి, మందారం చెట్లకి, ఎటువంటి పూల మొక్కలకైనా మంచి ఎరువుగా చాలా బాగా పనిచేస్తుంది అనమాట. అలోవెరా చెట్లకి చాలా మంచిగా ఉంటుంది. చనిపోయిన మొక్కల్ని కూడా బతికిచ్చే శక్తి అలోవెరాకి అనేది ఉంటుందన్నమాట. చూడండి, ఈ విధంగా ఒక రోజంతా మనము పులియ పెట్టాలి. పులియ పెడితే మంచిగా చెట్టుకు కావాల్సిన మంచి బ్యాటరీ బ్యాక్టీరియా అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. దీనిని ఇట్లా మనం చెట్ల మొదళ్ళల్లో వన్ is to two రేషియోలో తీసుకొని చెట్ల మొదల్లో ఇలా పోసాము అంటే మందార చెట్టుకి విపరీతంగా పూలు పూస్తాయి. Thank you.